Hi viewers, నమస్తే. సినీ తారల జీవితాలు తెరపై ఎంత రంగులమయంగా ఉంటాయో తెర వెనుక వాటిని మించి భయంకరంగా ఉంటాయి. కన్నడ నటి దర్శన్ జీవితంలో ఇప్పుడు జరుగుతున్నది అలాంటి కథే. తన అభిమాని రేణుకాస్వామి హత్య కేసులో ఇరుక్కున్న దర్శన్ కింది కోర్టు బెయిల్తో తప్పించుకున్న తాజాగా సుప్రీంకోర్టు తీర్పుతో మళ్ళీ జైలు ఊచలు లెక్కపెట్టాల్సి వస్తుంది. ఓ అభిమానిని దర్శన్ ఎందుకు అంత క్రూరంగా చంపాడు? ఈ కేసులో దర్శన్ ప్రవర్తన ఎలా ఉంది? జైల్లో అతను దక్కిన ప్రత్యేక గౌరవం ఏంటి? ఈ వివాదాస్పద కేసులో మొదటి నుంచి ఇప్పటి వరకు ఏం జరిగిందో చూద్దాం. అమ్మాల ప్రేమను ఆసరాగా తీసుకొని ఎదిగిన ఒక నటుడు అదే అభిమాని ప్రాణాన్ని తీయడానికి ఎందుకు తెగబడ్డాడు? రేణుకాస్వామిని ఎందుకు చంపాల్సి వచ్చింది? ఈ అమానవీయ ఘటనకు దారితీసిన పరిస్థితులు ఏంటి? ఈ కేసు మొదలైన తీరును ఇప్పుడు చూద్దాం.
రేణుకాస్వామి కర్ణాటకలో చిత్రదుర్గలో ఒక మెడికల్ షాప్లో పనిచేసే సాధారణ వ్యక్తి. నటుడు దర్శన్కు వీరాభిమాని. అయితే దర్శన్ సన్నిహితురాలు నటి పవిత్ర గౌడ్ను సోషల్ మీడియాలో అభ్యంతరకరమైన పదజాలంతో దూషించడంతో ఈ మొత్తం కథ మొదలైంది. పవిత్ర గౌడకు అసభ్యకరమైన సందేశాలు పంపడం, ఆమెను తీవ్రంగా వేధించడం వంటివి చేశారని ఆరోపణలున్నాయి. దర్శన్ తన భార్య విజయలక్ష్మిని విడిచిపెట్టి పవిత్ర గౌడతో సంబంధం పెట్టుకోవడం రేణుకాస్వామికి నచ్చలేదని, అందుకే అతను పవిత్రను టార్గెట్ చేశాడని కథనాలొచ్చాయి. ఈ విషయం దర్శన్ కు తెలియడంతో అతను ఆగ్రహంతో ఊగిపోయాడు. ఒక అభిమానిగా ఉండి తన వ్యక్తిగత జీవితంలో జోక్యం చేసుకోవడం దర్శన్ కు అస్సలు నచ్చలేదు. పవిత్ర గౌడ కూడా రేణుకాస్వామిని క్షమించనని పట్టుబట్టింది. ఈ క్రమంలో దర్శన్ తన అనుచరుల ద్వారా ఒక క్రూరమైన ప్రణాళికను రచించుకున్నాడు. జూన్ 2024లో రేణుకాస్వామిని చిత్రదుర్గ నుంచి కిడ్నాప్ చేయించి బెంగళూరులోని ఒక షెడ్కు తీసుకొచ్చాడు. అక్కడ రేణుకాస్వామిని దారుణంగా చిత్రహింసలకు గురి చేసి చంపేశారని పోలీసులు ఆరోపించారు. ఈ హత్య వెనుక దర్శన్ తన అనుచరులను ప్రేరేపించాడని, రేణుకాస్వామిని కొట్టేందుకు స్వయంగా పురిగొల్పారని పోలీసులు వెల్లడించారు. పోస్టుమార్టం నివేదికలో రేణుకాస్వామి శరీరంపై 39 గాయాలున్నట్లు, ఛాతీ ఎముక విరిగిందని, పురుషాంగం దెబ్బతిన్నట్లు తేలింది. ఈ వివరాలు వింటే దర్శన్, అతని గ్యాంగ్ ఎంత క్రూరంగా ప్రవర్తించారో అర్థమవుతోంది. హత్య తర్వాత సాక్ష్యాలను చెరిపేయడానికి ప్రయత్నించారని కూడా ఆరోపణలొచ్చాయి. ఈ దారుణమైన హత్య కేసులో దర్శన్, పవిత్ర గౌడతో సహా 17 మంది నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. ఒక అభిమాని పట్ల ఒక నటుడు ఇంత దారుణంగా వ్యవహరించడంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
అరెస్ట్ అయినా జైల్లో ఉన్న తన హోదాను వాడుకోవాలని చూశాడు నటుడు దర్శన్. సెలబ్రిటీ కావడంతో జైల్లో కూడా VIP treatment పొందాలని ఆరోపణలు వచ్చాయి. ఈ వ్యవహారంపై దేశవ్యాప్తంగా విమర్శలు వెల్లువెత్తాయి. సుప్రీంకోర్టు ఈ అంశంపై ఎంత సీరియస్గా స్పందించిందో చూద్దాం.
రేణుకాస్వామి హత్య కేసులో అరెస్టైన తర్వాత దర్శన్ బెంగళూరులోని పరప్పన అగ్రహార సెంట్రల్ జైల్లో ప్రత్యేక చికిత్స పొందుతున్నారన్న ఆరోపణలు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. ఈ ఆరోపణలకు బలం చేకూర్చుతూ ఒక ఫోటో బయటకొచ్చింది. ఆ ఫోటోలో దర్శన్ జైలు లోపల gangster J Nagaraju alias Wilson Garden నాగతో కలిసి సిగరెట్ తాగుతూ ఒక కప్పులో ఏదో తాగుతూ కనిపించాడు. జైలు నిబంధనలకు విరుద్ధంగా దర్శన్కు ఇలాంటి ప్రత్యేక చికిత్స అందించడంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. ఒక నేరస్తుడిగా జైలుకు వెళ్లినా తన హోదాను అడ్డుపెట్టుకుని ప్రత్యేక సౌకర్యాలు పొందడం సుదర్శన్ విలాసవంతమైన అహంకారపూరిత ప్రవర్తనకు నిదర్శనమని చాలా మంది అభిప్రాయపడ్డారు. ఈ వ్యవహారంపై సుప్రీంకోర్టు కూడా సీరియస్ గా స్పందించింది. బెయిల్ రద్దు తీర్పు ఇచ్చేప్పుడు జైల్లో నిందితుడు ప్రత్యేక చికిత్స లేదా 5 స్టార్ ట్రీట్మెంట్ అందిస్తే మొదటగా జైలు సూపరింటెండెంట్ను, ఆ తర్వాత ఈ అవకతవకలకు పాల్పడిన ఇతర అధికారులందరినీ సస్పెండ్ చేస్తామని హెచ్చరించింది. చట్టం ముందు అందరూ సమానమే, ఏ వ్యక్తి తన హోదా కారణంగా ప్రత్యేకంగా చూడబడడు, జైల్లో ఎవరికీ వీఐపీ ట్రీట్మెంట్ ఉండదని కోర్టు స్పష్టం చేసింది. ఈ హెచ్చరిక తర్వాత దర్శన్ను బళ్ళారిలో సెంట్రల్ జైలుకు మార్చారు. ఈ ఘటనతో జైల్లో వీఐపీ ట్రీట్మెంట్ ఇచ్చే అధికారుల వ్యవహారం మరోసారి దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఒక సెలబ్రిటీగా తన హోదాను దుర్వినియోగం చేస్తూ చట్టాన్ని తేలికగా తీసుకునే దర్శన్ తీరుపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
దర్శన్ తరపు న్యాయవాదులు కింది కోర్టులో బెయిల్ కోసం తీవ్రంగా పోరాడారు, గెలిచారు కూడా. కానీ సుప్రీంకోర్టు ఈ తీర్పు లోపాలను స్పష్టంగా ఎత్తిచూపింది. హైకోర్టు తీర్పులో ఉన్న తప్పులు ఏమిటి, సుప్రీంకోర్టు ఎందుకు ఇంత కఠిన నిర్ణయం తీసుకుంది, ఈ అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం.
రేణుకాస్వామి హత్య కేసులో Karnataka High Court దర్శన్కు అతనితో పాటున్న మరో ఐదుగురికి డిసెంబర్ 13, 2024 బెయిల్ మంజూరు చేసింది. అయితే హైకోర్టు తీర్పులో తీవ్రమైన చట్టపరమైన లోపాలున్నాయని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. Justice JB Pardiwala, justice R Mahadevan bench ఈ సంచలన తీర్పును ఇచ్చింది. హత్యలాంటి తీవ్రమైన కేసులో సరైన కారణాలు చూపకుండా బెయిల్ ఇవ్వడం సరికాదని కోర్టు పేర్కొంది. బెయిల్ మంజూరు చేసేప్పుడు సెక్షన్ 302 వంటి కీలక అంశాలను హైకోర్టు సరిగ్గా పరిగణలోకి తీసుకోలేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. హైకోర్టు యాంత్రికంగా బెయిల్ ఇచ్చిందని, చట్టపరమైన అంశాలను విస్మరించిందని కూడా కోర్టు అభిప్రాయపడింది. అంతేకాకుండా హైకోర్టు సాక్షుల వాగ్మూలాలను విచారణ ముందే విస్తృతంగా పరిశీలించిందని, ఇది ట్రయల్ కోర్టు చేయాల్సిన పని అని కోర్టు అభిప్రాయపడింది. సాక్షులను బెదిరించే అవకాశం, విచారణకు ఆటంకం కలిగించే ప్రమాదం ఉన్నప్పుడు బెయిల్ ఇవ్వడం న్యాయ వ్యవస్థకే ప్రమాదమని, సాక్షులను బెదిరించే అవకాశం, విచారణకు ఆటంకం కలిగించే ప్రమాదం ఉన్నప్పుడు బెయిల్ ఇవ్వడం న్యాయ వ్యవస్థకే ప్రమాదమని సుప్రీంకోర్టు హెచ్చరించింది. ఇటువంటి తీవ్రమైన కేసులో నేరం యొక్క స్వభావం, నిందితుడి పాత్ర మరియు విచారణకు ఆటంకం కలిగించే ప్రమాదాన్ని సరిగా పరిగణలోకి తీసుకోకుండా బెయిల్ మంజూరు చేయడం విచక్షణాధికారాన్ని దుర్వినియోగం చేయడమే అని కోర్టు పేర్కొంది. ఎవరైనా చట్టానికి అతీతుడు కాదు అని స్పష్టం చేస్తూ బెయిల్ను రద్దు చేసి నిందితులను వెంటనే తిరిగి జైలుకు పంపాలని ఆదేశించింది. ఈ తీర్పు ద్వారా దర్శన్కు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. న్యాయం పట్ల ప్రజల నమ్మకం మరింత బలపడింది.
ఈ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కేవలం ఒక సెలబ్రిటీకి సంబంధించింది కాదు, ఎవడైనా చట్టానికి లోబడాల్సిందే అనే బలమైన సందేశాన్ని ఇచ్చింది. ఈ వ్యాఖ్యలు దర్శన్ లాంటి సెలబ్రిటీల అహంకారానికి ఒక కఠినమైన హెచ్చరికగా నిలిచాయి. ఈ తీర్పు న్యాయ వ్యవస్థకు, ప్రజలకు ఎలాంటి సందేశం ఇచ్చిందో తెలుసుకుందాం.
సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ కేసులో తీర్పును ప్రకటిస్తూ చాలా బలమైన వ్యాఖ్యలు చేసింది. జస్టిస్ పర్దివాలా, జస్టిస్ మహాదేవన్ ఇచ్చిన ఈ తీర్పు ఒక స్పష్టమైన సందేశాన్నిచ్చింది. నిందితుడు ఎంత పెద్దవాడైనా చిన్నవాడైనా చట్టానికి అతీతుడు కాదని జస్టిస్ పర్దివాలా అన్నారు. ఈ తీర్పు ద్వారా న్యాయ వ్యవస్థ నిష్పాక్షికంగా పనిచేస్తుందని మరోసారి రుజువైంది. ఏ ఒక్కరూ చట్టానికి అతీతులు కారు, ఏ ఒక్కరూ చట్టానికి తక్కువ కాదు. ఎవరైనా చట్టాన్ని గౌరవించాలని కోరడానికి మనం ఎవరి అనుమతిని కోరాల్సిన అవసరం లేదు. చట్టాన్ని పాటించడం అనేది ఒక హక్కుగా డిమాండ్ చేయబడుతుంది, దయగా అడగబడదని కోర్టు స్పష్టం చేసింది. ఈ వ్యాఖ్యలు దర్శన్ వంటి అహంకార పూరితమైన సెలబ్రిటీల ప్రవర్తనపై ఒక కఠినమైన హెచ్చరికగా నిలిచాయి. నేరం యొక్క తీవ్రత, సాక్షులను బెదిరించే ప్రమాదం ఉన్నప్పుడు బెయిల్ మంజూరు చేయడం అనేది న్యాయ వ్యవస్థకు తీవ్రమైన ముప్పని కోర్టు పేర్కొంది. ఈ తీర్పు ద్వారా న్యాయం జరగడం ఆలస్యం కాకూడదని, నిందితులకు బెయిల్ ఇచ్చేప్పుడు జాగ్రత్తగా ఉండాలని దిగువ కోర్టులకు కూడా ఒక హెచ్చరిక పంపినట్లు తెలిపింది. ఈ కోర్టు విచారణను వేగంగా పూర్తి చేయాలని కూడా సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ తీర్పు న్యాయం పట్ల ప్రజల్లో నమ్మకాన్ని పెంచింది. చట్టం ముందు అందరూ సమానమేనని, ఏ హోదా లేదా అధికారం చట్టానికి అడ్డు కాదని ఈ తీర్పు నిరూపించింది.
ఒక సెలబ్రిటీ అయినా సాధారణ వ్యక్తి అయినా చట్టం ముందు అందరూ సమానమేనని ఈ తీర్పు మరోసారి రుజువు చేసింది. జైల్లో విలాసాలు చేసిన, సాక్షిని ప్రభావితం చేయాలని చూసిన చట్టం ఎవరిని వదలదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ కేసు విచారణ ముగిసి తుది తీర్పు వచ్చేంత వరకు దర్శన్ జైల్లోనే ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఈ కేసులో జరగబోయే విచారణను వేగంగా పూర్తి చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించడంతో త్వరలో తుది తీర్పు వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, News18 Teluguను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.